విద్యుత్ దీపాలు ఏర్పాటు చేయాలని రిలే నిరాహార దీక్ష చేపట్టిన రాయకూరు గ్రామస్తులు. విద్యుత్ దీపాలు ఏర్పాటు చేయాలని రుద్రూరు మండలం రాయకూరు గ్రామంలో గ్రామ పంచాయతీ ఎదుట గ్రామస్తులు శనివారం రిలే నిరాహార దీక్షను ప్రారంభించారు. గత నాలుగు నెలల నుండి గ్రామంలో వీధి దీపాలు లేక భయం భయంతో బతకాల్సిన పరిస్థితి ఎదురైందని అధికారులకు ఎన్నిసార్లు విన్నవించుకున్నా ఫలితం లేకపోవడంతో ఈ రోజు నుండి రిలే నిరాహార దీక్ష ప్రారంభించామని, సమస్య పరిష్కారం అయ్యే వరకు దీక్షను కొనసాగిస్తామని కోర్బా శ్యామ్ తెలియజేశారు. ఈ విషయమై janam NEWS ప్రతినిధి ఎంపీడీఓ సురేష్ బాబును సంప్రదించగా కార్యదర్శితో చర్చించి సమస్యను పరిష్కరిస్తామని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కోర్బా శ్యామ్, కోట్ల గంగాధర్, నీరడి నాగయ్య, బేకరీ తుకారాం, కోర్బా రాములు, కోర్బా గంగారాం, వడ్ల మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.
నిజామాబాద్ జిల్లా, మాది రుద్రూరు మండలము, రాయకూరు రాయకూరు గ్రామము. ఈ గ్రామంలో గత నాలుగైదు నెలల నుంచి కూడా వీధి దీపాలు లేక ప్రజలు ఎన్నో ఇబ్బందులు గురవుతున్నారు. ఒక కుమ్మరి ఆమెకు పాము కూడా కరిచి హాస్పిటల్లో నాలుగైదు లక్షలు ఖర్చు పెట్టుకొని బ్రతికి బ బట్ట కట్టింది. ఈ సమస్యలతోని గ్రామం అంతా చీకటిమయమైపోయింది. ఎన్నోసార్లు గ్రామ సెక్రటరీ గారి దృష్టికి, స్పెషల్ ఆఫీసర్ దృష్టి గారికి తీసుకెళ్ళడం జరిగింది. ఈ ఇప్పటి వరకు కూడా ఈ సమస్య పరిష్కారం కాకపోవడం వలన విసుగు చెంది నిరాహార దీక్షకు పూనుకోవడం జరిగింది. ఈ వీధి లైట్లు పెట్టిన తర్వాతనే ఈ నిరాహార దీక్ష ఆపుతామని తెలియజేస్తున్నాను.
ఇప్పుడు రాయకూరు గ్రామ పంచాయతీలో బల్బులు పెట్టలేదని ఇప్పుడు సమాచారం మీరు ఇచ్చారు. నేను వెంటనే కన్సర్న్ సంబంధిత పంచాయతీ సెక్రటరీతో మాట్లాడి బల్బులు పెట్టించేందుకు నేను కృషి చేస్తాను. ఆ సమస్యను పరిష్కారం చేసేందుకు ప్రయత్నిస్తాను.